హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Janus kitchen 1. ఈరోజు నేను మీకు ఎంతో సాఫ్ట్గా ఉండే పూరి, ఇంకా అందులోకి మంచి రుచిగా ఉండే కుర్మాను చేసి చూపిస్తానండి. అది ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా నేను ఒక గిన్నెలోకి అరకిలో వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. అందులో అర టేబుల్ స్పూను సాల్ట్ను వేసుకోవాలండి. ఇంకా ఒక టేబుల్ స్పూను ఆయిల్ని కూడా వేసుకోవాలి. దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చేత్తో ముద్ద చేస్తే ఇలా ముద్దలా అవ్వాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండినంతటినీ కూడా ముద్దలా అయ్యేదాకా బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలండి. ఈ పిండిని అంతటినీ కూడా బాగా కలుపుకొని ముద్దలా చేసుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండి నానే వరకు మనము కర్రీ ప్రాసెస్ను చూసేద్దామండి. ముందుగా నేను 5 ఉల్లిపాయలను తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా 10 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. మీరు మీ స్పైసీకి తగినట్లుగా పచ్చిమిర్చిని తీసుకోండి. వీటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఒక టమాటాను తీసుకున్నానండి. దీన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 4 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలండి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడయిన తర్వాత 1 టీ స్పూను జీలకర్ర, ఇంకా 1 టీ స్పూను ఆవాలను కూడా వేసుకోవాలండి. ఇంకా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడేదాకా వేగనివ్వాలండి. ఇది వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని కొద్దిగా వేగనివ్వాలండి. తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులో అర టీ స్పూను సాల్ట్ను వేసుకోవాలండి. ఇంకా అర టీ స్పూను పసుపును కూడా వేసుకోవాలి. దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో 2 గ్లాసుల నీళ్ళని వేసుకోవాలండి.
దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు బాగా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలండి. దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారేసరికి మరింత చిక్కగా అవుతుంది. చివరగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పూరి కుర్మా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ కుర్మా పూరీలోకి చాలా రుచిగా ఉంటుందండి. దీన్నే బొంబాయి చట్నీ అని కూడా పిలుస్తారండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న గోధుమ పిండిని తీసుకోవాలండి. ఈ పిండి మొత్తం బాగా నానిపోయిందండి. దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని పొడి పిండిని వేసుకుంటూ గుండ్రని పూరీల్లా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ పూరీలను మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలండి. అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న పూరీలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, పూరీలు ఆయిల్లో వేగగానే ఎలా పొంగుతున్నాయో. వీటిని రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ బాగా గోధుమ రంగు వచ్చేదాకా కాల్చుకోవాలండి. ఈ పూరీలను మనం చూపించిన విధంగా చేసుకుంటే చాలా మెత్తగా వస్తాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్ని పూరీలను కూడా ఇలాగే కాల్చుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో మృదువుగా ఎంతో రుచిగా ఉండే పూరీలు రెడీ అయిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ పూరీలను మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుర్మాతో తింటే చాలా రుచిగా ఉంటాయండి. నోట్లో వేసుకోగానే మెత్తగా కరిగిపోతున్నాయండి. మీరు కూడా వీటిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.